కాకినాడ నగరంలో స్థానిక జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి సత్యవేణి పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఏఎంసీ చైర్మన్ బచ్చుశేఖర్ పాల్గొనగా నూతన పాలక వర్గంచే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి ఫణికుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ బచ్చుశేఖర్ మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆదేశాల మేరకు నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆలయ అభివృద్ధికి కొత్త పాలక మండలి సభ్యులు కృషి చేయాలని కోరారు. ఆలయ కమిటీ నూతన చైర్మన్ మల్లాడి ఏడుకొండలు మాట్లాడుతూ అందరి సహకారంతో ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. తనకు మంచి అవకాశాన్ని కల్పించిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మల్లాడి విమల, చొక్కాలత, పబోలు పద్మజ, తిరుమల సత్యబాబు, నందమూరి సీతాలక్ష్మి, ఉప్పిడి గోపికృష్ణ, బండి సత్యవేణి, హోతా జానకి, ఓలేటి రాము, సంగాని సత్యం, సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ చౌదరి, అర్చకులు పి రంగాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
Shekhar. Okay sir, okay sir, okay okay madam. Madam ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈ రోజు జగన్నాథపురంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ధర్మకర్తల మండలిని నియమించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజుని 11 మందిని సభ్యులుగాను, ఇద్దరు స్పెషల్ ఇన్వైటీ గాను ఈ రోజు నియమించడం జరిగింది. వీరందరూ కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి పాటుపడాలని, ఈ యొక్క ఆలయాన్ని మరింత ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లాలని వీరికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఆ బాధ్యతని వీరందరూ సక్రమంగా నెరవేరుస్తారని భావిస్తున్నాం. Thank you.
ఓం నమో వెంకటేశాయ నమః. కాకినాడ జగన్నాథపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి నియామకం అత్యంత వైభవంగా జరిగింది. అలాగే ఈ నూతనంగా ఏర్పడిన ధర్మకర్తల మండలి వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కమిటీ మెంబర్స్ అలాగే మాతో అన్ని రకాల స్వామివారి సేవల విషయంలో సహకరించవలసిందిగా, అలాగే దేవస్థానం యొక్క అభివృద్ధికి తోడ్పడతారని ఆకాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.